ఒకసారి కొప్ప సర్పంచ్ గారిని తీసుకుని ఆ కారు తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి ఒకళ్ళు ఎవరైనా తీయడానికి ఇంకా పోగలేదు కదా మీరు జనాన్ని డొనేట్ చేసేవాళ్ళు ఏమంటే సహకరించరా మొత్తం తప్పించింది.
గ్లేరింగ్ వస్తుంది.
ఉండాలి, ఉంటే జన్మలు
కూర్చో తాగగా.
ఈరోజు దీపు యొక్క బర్త్డే సందర్భంగా మండూరు గ్రామంలో మన ఎలిమెంటరీ స్కూల్లో రక్తదాన శిబిరాన్ని, అదేవిధంగా కంటి పరీక్ష కేంద్రాన్ని, Urology, cardiology, ortho, general, dental అన్ని రకాల వైద్య పరీక్షలు కూడా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంప్ పెట్టి ఎమ్మెల్యే ప్రసాద్ గారు ఆయన యొక్క సంబంధించినటువంటి డాక్టర్లందరినీ కూడా మోటివేట్ చేసి ఒక మంచి కార్యక్రమాన్ని మరి మా మిత్రుడు రమేష్ మండూరులో చేయటం మాకు ఎంతో అభినందనీయం. రమేష్గా భగవంతుడు ఇంకా శక్తినిచ్చి ఇంకా మంచి పనులు చేసే విధంగా సహకరించాలని మనస్ఫూర్తిగా ఆయనకి, ఆయన కుటుంబానికి కూడా మా అందరి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. మీరు మగవాడు పడితే ఎట్టాగా? వెళ్ళిపోండి. డాక్టర్ గారు దారి ఎంపీటీసీ రారా.
మీ అమ్మాయిని మాత్రం ఫోటో తీసుకున్నాం.
ఇది తీసుకో మనీషా, తీసుకో తీసుకో మనీషా, తీసుకో మనీషా, పట్టుకో మనీషా, పట్టుకో ఎల్లు.
నమస్తే అండి. ఫస్ట్ పుట్టినరోజు శుభాకాంక్షలు అండి దీప్తి శ్రీనివాస్ గారు. ఈ క్యాంప్ కండక్ట్ చేసి చాలా మంచి పని చేస్తున్నారు. అందరిలాగా పెద్ద పెద్ద ఇవి పార్టీలు అలా కాకుండా అందరికీ ఉపయోగపడే ఈ క్యాంపు చాలామందికి లేని వాళ్ళకి కూడా చాలా ఆరోగ్యాన్ని అది ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం అండి. మా ఆంధ్ర హాస్పిటల్ తరపు నుంచి ఇక్కడ పేషెంట్లు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ ఉచిత వైద్యం మేము ఇస్తామండి. ఫ్రీ ఓపీలో వాళ్ళని
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.